దేవిని సురేష్ మోహన్ కుమారుడు ఔషిత్ గారు ఈ అన్నదాన కార్యక్రమానికి 50 కేజీలు లడ్డు ఇస్తున్నారు. కావున వారిని వారి కుటుంబ సభ్యులను ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎల్లవేళ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య ధనధాన్య భోగభాగ్య సుఖ సంతోషాలు లభించాలని మరి మరి కోరుతున్నాము. అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి ఐస్ క్రీమును ఇప్పించినటువంటి దాత కుక్కల అర్జున్ రెడ్డి కుమారుడు కుక్కల శ్రీనివాసరెడ్డి గారు అలియాస్ జిగ్గి ఈ అన్నదాన కార్యక్రమానికి ఐస్ క్రీమును ఇప్పించి ఉన్నారు. కావున వారిని వారి కుటుంబ సభ్యులను ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అష్టైశ్వర్య ఆరోగ్య ధనధాన్య భోగభాగ్య సుఖ సంతోషాలు లభించాలని మరి మరి కోరుతున్నాము.